భారత ప్రధాని నరేంద్ర మోదీతో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న భేటీ అయిన నేపథ్యంలో వారిద్దరి భేటీ 30 నిమిషాల పాటు జరిగింది. ఈ 30 నిమిషాలు అసలు ఏం జరిగింది అంటూ జాతీయ మీడియాలో కొన్ని కథనాలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఆ 30 నిమిషాలు ఏం జరిగింది అనేది మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ csrao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
నిన్న పవన్ కళ్యాణ్ గారు ప్రధాని మోదీతో భేటీ అవ్వడం జరిగింది. 30 నిమిషాల పాటు వారి భేటీ సాగింది. అయితే ఆ 30 నిమిషాల పాటు ఏం జరిగింది అంటూ జాతీయ మీడియా మొత్తం కూడా కొన్ని కథనాలు ప్రచురించింది. ఏంటి సార్ అసలు ఆ 30 నిమిషాల పాటు వారిద్దరి మధ్య ఎటువంటి అంశాలు చర్చకొచ్చి ఉండొచ్చు, ఆ 30 నిమిషాలు అసలు ఏం జరిగింది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే జాతీయ మీడియా పవన్ కళ్యాణ్ వెంటబడుతుంది. పవన్ కళ్యాణ్ని ఒక రకంగా హైప్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది.
ఎందుకు?
ఎందుకు చేస్తుంది, ఏంటి అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది.
కారణం ఏంటి? ఎగ్జాక్ట్లీ. అంటే కొంతమంది ఏమో సనాతన ధర్మాన్ని భుజానెత్తుకున్నటువంటి నేపథ్యంలోనే జాతీయ మీడియా పవన్ కళ్యాణ్ని హైప్ చేస్తుంది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే, మరికొంతమంది మాత్రం ప్రధాని మోదీ పవన్ కళ్యాణ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు, అందుకే జాతీయ మీడియా కూడా పవన్ కళ్యాణ్ని పైకెత్తుతుంది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. భిన్న స్వరాలు అయితే వినపడుతూ ఉన్నాయి.
సో సనాతన ధర్మం కోసం అయితే అంత హైప్ చేయాల్సిన అవసరం లేదు. సనాతన ధర్మం కోసం పోరాడేటువంటి వాళ్ళు భారతదేశంలో అనేక మంది ఉన్నారు. ఒక పవన్ కళ్యాణ్ గారే కాదు. పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా వినిపిస్తున్నారు. 2019 తర్వాత ఆయన హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. అంతకుముందు ఆయన భావజాలం చేగువేర భావజాలం, కాన్షీరామ్ భావజాలం, అదే కదా. 2019 తర్వాతనే కదా ఆయన మాట్లాడుతుంది. కాబట్టి హిందూ ధర్మము లేదా సనాతన ధర్మం కోసము ఆయన మాట్లాడుతున్నారు కాబట్టి హైలైట్ చేస్తూ ఉన్నారు, జాతీయ మీడియా హైలైట్ చేస్తూ ఉంది అనే దాంట్లో నిజం పెద్దగా ఉండకపోవచ్చు.
ఓకే.
ఒకటి. రెండు, సెకండ్ ఆప్షన్ ఏంటి, పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు హైప్ చేస్తున్నారు, 100% స్ట్రైక్ రేట్ ఉందని, ఆయన ఎక్కడికి పోతే అక్కడ స్వీప్ చేస్తున్నారని, ఆయన ఒక పవన్ కాదు తుఫాన్ అని చెప్పేసి ఎందుకు హైలైట్ చేస్తున్నారు అని అంటే, జాతీయ మీడియా ఎవరి చేతిలో ఉంది ఇప్పుడు? అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ bjp చేతిలో ఉంది. సో bjp ఏం చెప్తే అది చేసేటువంటి మీడియా జాతీయ స్థాయిలో ఎక్కువ భాగం ఉంది. అలాగే ప్రాంతీయ భాషల్లో ఉండేటువంటి ఛానల్స్, మీడియా కూడా చాలా వరకు bjp చేతిలోనే ఉంది. సో కాబట్టి bjp వాళ్ళు ఏమనుకుంటున్నారో, bjp వాళ్ళ స్ట్రాటజీ ఏంటో ఆ స్ట్రాటజీ ప్రకారమే ఆ మీడియా వెళ్తుంది. ప్రతిరోజు చెప్పవసరం లే వాళ్ళకి, వాళ్ళ స్ట్రాటజీ తెలుసు కాబట్టి ఆ స్ట్రాటజీ ప్రకారమే వెళ్తారు.
ఓకే.
ఇప్పుడు అరగంట సేపు కలిశారు, అరగంట అని చెప్పి అంటున్నారు. అంటే ఒక అరగంటలో ఎంతసేపు మాట్లాడుకుంటారు? జనరల్గా వీళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి లోపలికి పోయి ఉంటే ఒక 10 నిమిషాలు పోతుంది, పోతే 20 నిమిషాలు కూర్చొని ఉంటారు.
20 నిమిషాలు నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు కూర్చొని మాట్లాడుకున్నారు. ఓకే, 20 నిమిషాల్లో రాష్ట్రానికి సంబంధించిన అంశాలు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుంటారు కదా ఖచ్చితంగా, దానికి ఒక 5 నిమిషాలు తీసేద్దాం. తర్వాత పాలిటిక్స్ గురించి మాట్లాడుంటారు, దానికి ఒక 5 నిమిషాలు తీసేద్దాం. మరి మిగతా 10 నిమిషాలు పర్సనల్గా అయితే మాట్లాడుకొని ఉంటారు అనేది ఒకటి. అయితే పర్సనల్గా ఏం మాట్లాడుకొని ఉంటారు అని అంటే దానికి సంబంధించిన అవుట్పుట్ ఇప్పుడు అన్ని పేపర్లో, అన్ని న్యూస్ పేపర్లో వచ్చింది. ఏంటి, రాజ్యసభకు సంబంధించినటువంటి ఒకటి bjpకి వెళ్ళబోతుంది. ఆ bjpకి వెళ్ళేదాన్ని janasena తీసుకోవటానికి లైన్ క్లియర్ చేసుకుని వచ్చారు నాగబాబు కోసం అని చెప్పి అది చెప్తున్నారు. ఆ భేటీలో దానికి సంబంధించి ఒక 5 నిమిషాలు మాట్లాడుకుని ఉంటారు, అంతే కదా.
అంటే అసలు ఒక రాజ్యసభ సభ్యుడికి 56 నుంచి 58 మంది ఎమ్మెల్యేల సంఖ్యాబలం మద్దతు అవసరం. janasena కి 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అటుపోతే భారతీయ జనతా పార్టీకి 10 కంటే తక్కువే ఉన్నారు. వీళ్ళిద్దరిది కలిపినా 50 దాటలేదు. మరి వీళ్ళిద్దరి అంటే ఈ రెండు పార్టీలకి అసలు రాజ్యసభ అంటే సభ్యునిగా వాళ్ళు నామినేషన్ వేయడానికి అవకాశం ఎట్లా దక్కింది?
ఇప్పుడు అంటే కూటమి కదా, ఇప్పుడు ఆర్కెస్ట్రే ఉన్నారు, ఆర్కెస్ట్రే చేత రాజీనామా చేయించింది bjp వాళ్ళే. bjp వాళ్ళకైనా ఆర్కెస్ట్రీకి ఏదో అండర్స్టాండింగ్ కుదిరింది కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి హామీ మేరకు ఈయన రిజైన్ చేశారు అనేది న్యూస్ కదా. సో కాబట్టి అది bjp వాళ్ళు తీసుకుంటారు కాబట్టి bjpకి సంబంధించినటువంటి వాళ్ళు తీసుకునేటువంటి అవకాశం ఉంది. కేంద్ర మంత్రుల్లో ఇప్పుడు వర్గంలో ఉన్నటువంటి వాళ్ళల్లో ఒకరికి ఇస్తారు అనేది కదా. సో అది bjpకి వెళ్లకుండా ఆ bjpది ఏదో janasena మాట్లాడుకుంది అనేది ఒక వర్షను, ఆ మీటింగ్లో ఇదే జరిగింది అనేది వాళ్ళు ఇచ్చినటువంటి న్యూస్. సో కాబట్టి రెండు తెలుగుదేశం పార్టీకి వస్తాయి. సో అదొక అంశం. ఇక మిగతా అంశాలు ఏం మాట్లాడుకుని ఉంటారంటే మిగతా అంశాలు బంగ్లాదేశ్ గురించి, బంగ్లాదేశ్ పరిస్థితుల గురించి, అలాగే పాలస్తీనాలో పరిస్థితుల గురించి ఆయన ఏదో ప్రస్తావిస్తే నరేంద్ర మోడీ గారు అట్రాక్ట్ అయ్యారు అని చెప్పి ఇంకొక న్యూస్ వచ్చింది. పాలస్తీనా గురించి, బంగ్లాదేశ్ గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే నరేంద్ర మోడీ గారు ఇంప్రెస్ అవుతారా?
తెలుసుకునే పరిస్థితిలో ఉంటారా?
తెలుసుకోని పరిస్థితిలో ఉంటారా? ఇప్పుడు అదేదో విదేశాంగ విధానం, విదేశాంగ శాఖ, విదేశాంగ సంబంధించినటువంటి అంబాసిడర్లు వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్తే ఆయన ఇంప్రెస్ అవుతారు. కానీ దాన్ని కూడా హైలైట్ చేశారు వాళ్ళు. దాని జనరల్గా ఏంటంటే నరేంద్ర మోడీ గారి గురించి, bjp పెద్దల గురించి చాలామంది అనుకునేది ఏంటంటే ఎవరు దొరికితే వాళ్ళని ఉపయోగించుకుంటారు అనేది. ఆ మధ్యకాలంలో తెలంగాణ వచ్చారు, తెలంగాణ వచ్చి జూనియర్ ఎన్టీఆర్ గారితో మీట్ అయ్యారు. ఆ తర్వాత సినిమా హీరోలు ఇద్దరు ముగ్గురితో మీట్ అయ్యారు. అసలు ఎవరితో మీట్ అవుతున్నాం కూడా తెలియకుండా ఒకసారి మీట్ అయ్యి బూమరాంగ్ కూడా అయ్యింది.
అవును.
సో కాబట్టి వాళ్ళు ఏదో కలిశారు కాబట్టి వాళ్ళు ఒక పై స్థాయికి ఏదో తీసుకెళ్తున్నారు, వాళ్ళు ఏదో లిఫ్ట్ ఇచ్చేస్తున్నారు, వాళ్ళు ఏదో ఒక ప్లాన్ చేస్తున్నారు అనేటువంటి ప్రచారం ఏదైతే ఉందో అది నిజం కాకపోవచ్చు, నిజమయ్యేటువంటి అవకాశం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అంత భుజాల మీద నరేంద్ర మోడీ గారు ఎందుకు కూర్చోబెట్టుకుంటారు? అవసరం ఏంటి?
bjpకి వీలున్నంత వరకు ప్రాంతీయ పార్టీలు తుంచేయాలనేటటువంటిది వాళ్ళ సిద్ధాంతం. ఏ పార్టీ ప్రాంతీయంగా ఒక పార్టీ కూడా కనపడకూడదు, ఒక నేషనల్ పార్టీలో ఉండాలి. దేశానికి ప్రాంతీయ పార్టీలు అనేది అరాచకం, అవి ఉండకూడదు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళ సిద్ధాంతమే.
అంటే janasena ని ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీలో విలీనం చేసేలాగా ఇప్పుడు వాళ్ళు పావులు కదుపుతున్నారంటారా?
శివసేన కొన్ని దశాబ్దాల పాటు చరిత్ర ఉంది, దాన్ని తునాతునకలు చేయలేదా మహారాష్ట్రలో? janasena గొప్పదా ఏంటి? కాదు కదా. దాంతో పోల్చుకుంటే ఇది గొప్పదేం కాదు కదా.
ఓకే.
పైగా దీన్ని ఆల్రెడీ ఒక జాతీయ పార్టీ విలీనం చేయమని చెప్పి డిమాండ్ చేస్తుందని చెప్పి ఒకనొక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా. పవన్ కళ్యాణ్ గారికి పెద్దపీట వేసేసి నువ్వు ముఖ్యమంత్రిని చేస్తాము, లేదంటే నీకు పెద్ద పదవులు ఇచ్చేస్తాం, నీ పార్టీని బలోపేతం చేసుకో, మా పార్టీని మాత్రం మేము జీరో చేసుకుంటాం అని చెప్పి ఏ పార్టీ అయినా చెప్తారా? ఏ పార్టీ అయినా ఏ పార్టీ నాయకుడైనా చెప్తారా? నరేంద్ర మోడీ అసలు చెప్తారా? వీళ్ళంత వరకు ఎదుటి పార్టీలను తుంచేసేసి మొత్తం భారతదేశం మొత్తం అఖండ భారతం ఏర్పాటు చేయాలనేటువంటి దిశలో bjp వెళ్తుంటే అరగంట పాటు ఈయనకి అపాయింట్మెంట్ ఇచ్చినందుకు దాన్ని రకరకాలుగా చిత్రీకరించి రకరకాలుగా న్యూస్ జాతీయ మీడియా ఇచ్చిందంటే దాని వెనక వేరే వ్యూహం ఏదన్నా ఉంటే ఉండొచ్చు.
ఓకే.
కాకపోతే దాని కంటిన్యూషన్ ఏం జరిగింది, ఈయన ఒకటి విందు ఇచ్చాడు ఎంపీలకి, ఎవరికి? తెలంగాణ వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అందరికీ కలిపి ఒక ఎంపీలకి ఒక విందు ఇచ్చారు, తెలుగు రాష్ట్రాల ఎంపీలకి.
తెలుగు రాష్ట్రాల ఎంపీలకి.
తెలుగు రాష్ట్రాల ఎంపీలకి, అది కూడా ఎన్డీఏకి సంబంధించిన ఎంపీలకి. అది విందు ఎందుకు ఇచ్చారు అనేది కూడా చర్చ జరుగుతుంది. ఆ విందులో ఆంతర్యం ఏంటి అనేది కూడా చర్చ జరుగుతుంది. విందు ఇవ్వడానికి గల కారణం ఏంటి అనేది కూడా చర్చ జరుగుతుంది. కాకపోతే ఆయన ఏంటంటే కార్తీక మాసం సందర్భంగా వన సమారాధన బదులుగా ఈ విధంగా విందు ఇచ్చారని చెప్పి చెబుతున్నారు.
ఓకే.
దానికి కూడా మళ్ళీ ఇంకో లాజిక్ తీసుకొచ్చారు వాళ్ళు, ఎవరు? పవన్ కళ్యాణ్ గారి అభిమానులు. తప్పులే, హైలైట్ చేసుకోవడం తప్పులే, దాన్ని మనం తప్పుపట్టాల్సిన అవసరం లే. దాన్ని 108 రకాల వంటకాలు చేసి పెట్టారు దాంట్లో. ఆ 108 అనేది సెంటిమెంటు, అది కూడా మళ్ళీ హైలైట్ చేస్తున్నారు. అంటే వీలున్నంత వరకు తమ నాయకుడిని హైలైట్ చేసుకునేదానికి వాళ్ళ అభిమానులు ప్రయత్నం చేస్తున్నారు. అది తప్పులేదు. ఏ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడిని వాళ్ళు హైలైట్ చేసుకుంటారు, ఆ పార్టీ అధికారంలో రావాలనుకుంటారు, ఆ పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి కావాలనుకుంటారు, అవసరమైతే ప్రధానమంత్రి కూడా కావాలనుకుంటారు. ఇవి సహజం. కాకపోతే అరగంట పాటు నరేంద్ర మోడీ గారిని కలిసినందువల్లనే అసలు కంప్లీట్గా రాజకీయాలు ఏదో తారుమారు అవుతాయి, పెద్ద మార్పు వస్తుంది, భయంకరమైన మార్పు. ఆ విందు పెట్టారు ఎన్డీఏ ఎంపీలకి, అందులో కూడా 108 రకాలు పెట్టారు. ఆ 108లో కూడా చాలా రాజకీయం దాగి ఉంది. ఇలాంటి ప్రచారం ఏదైతే ఉందో అది అసంబద్ధమైనటువంటి ప్రచారం అని చెప్పి మనం అనుకోవాలి తప్పితే దాంట్లో ఏదో ఉందని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవడానికి కూడా అవకాశం లేదు, అవసరం కూడా లేదు అని చెప్పి నేను అనుకుంటున్నాను.
Okay sir, thank you so much.
Thank you.